శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టమి, కృష్ణ జయంతి, ఇది ఈనాటి విశేషం. శ్రీకృష్ణ శరణం మమ, కృష్ణం వందే జగద్గురుం. ఇవి పరమమైన మంత్రాలు, మహామంత్రాలు. సనాతన భారతం ప్రపంచానికి అందించిన దర్శనంలో వ్యాసప్రోక్తమైన దశావతారాలలో రాముడు, కృష్ణుడు ఈ రెండు అవతారాలే మనకు విశేషంగా దర్శనమిస్తూ ఉంటాయి. ఇందులో కృష్ణావతారం మరింత ప్రత్యేకం. ఎక్కడ కృష్ణుడు కనిపించినా మనకు ఆనందం కలుగుతుంది. చిరునవ్వులు చిలకరిస్తూ పొటమరించగా అలా మొహం వెలిగిపోతూ ఉండగా స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటాం. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ. కృష్ణస్మరణ చేయడం రెండు విధాలు. ఈనాటి విశేషం కృష్ణ జయంతి. ఈ పండుగను రెండు రోజులు నిర్వహించుకుంటారు. ఈరోజు కృష్ణుడు జన్మించాడు, అర్ధరాత్రి సమయం కనుక కృష్ణ జయంతి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రోజంతా ఉపవాసం చేస్తూ కృష్ణ జయంతిని ఎలా నిర్వహించుకోవాలో తెలుసుకుందాం, పాటిద్దాం. 1, ఉపవాసం చెయ్యాలి. 2, బంకమట్టితో గోలోకాన్ని సిద్ధం చెయ్యాలి. నెత్తిపైన బుట్టలో కృష్ణుడిని పెట్టుకొని గోలోకానికి వెడుతున్న వసుదేవుడు, అలాగే చాణూర ముష్టికులు, గోపికలు, ఆ కృష్ణుడు చేసిన బాల్యక్రీడలు, పూతన ప్రాణాన్ని హరించడం, అలాగే కాళీయ మర్దనం చేయడం, ఇలాంటి సందర్భాలను బంక మట్టితో అలంకరణగా సిద్ధం చెయ్యాలి. అనంతరం సాయంత్రం వేళ పూజాగృహాన్ని అలంకరించి ఊయల సిద్ధం చేసుకుని అందులో దోగాడే కృష్ణుడిని, రావి ఆకుపైన దోగాడే కృష్ణుడు అంటూ లోకంలో చేస్తూ ఉంటారు. కాదు సుమా, మర్రి ఆకుపైన స్వామి నిద్రించి ఉంటాడు. వటవృక్షం అది మర్రి ఆకు. అలా స్వామిని ఆ ఊయలలో ఉంచి పుష్పమాలికల చేత అలంకరించి శొంఠి పొడిని నివేదనగా సమర్పించాలి. దానినే మనం కాయంచూర్ణం అని చెప్పుకుంటూ ఉంటాం. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, పంచదార వీటిని చూర్ణంగా చేసి నివేదనగా సమర్పిస్తారు. దీనికే కాయంచూర్ణం అని పేరు. ఇది ఈనాటి ప్రత్యేకమైన నైవేద్యం. అలాగే భాగవత గ్రంథాన్ని పూజించి చిన్నారి బాలబాలికలకు భాగవతంలో ఉన్న దశమ స్కంధము, 10వ స్కంధములో ఉండే వృత్తాంతాలన్నీ ఈ కృష్ణుడికి సంబంధించినవే. ఆ కథలను చిన్నారి బాలబాలికలకు వివరించాలి. మందారమూలే మదనాభిరామం బింబాధరా పూరిత వేణునాదం గోగోపగోపీ జనమధ్య సంస్థే గోపం భజే గోకుల పూర్ణచంద్రం.
పరమాత్ముడిని ఇలా ముందు వెనక చుట్టుపక్కల అంతటా కూడా గోవులు, గోపాలకులు, గోపికలు సంచారం చేస్తున్నారా ఏమి అన్నట్లుగా బృందావనంలో ఉండే వృత్తాంతాలను తెలియజేస్తూ పూతన, శకటాసురుడు, తృణావర్తుడు ఇలా రాక్షసులందరినీ చిన్ననాడు ఆ కృష్ణుడు ఎలా అంతం చేశాడో ఆ వృత్తాంతాలన్నింటినీ కూడా పిల్లలకు బోధిస్తూ కృష్ణావతార ఘట్టాన్ని స్మరించాలి. ఉపవాస వ్రతం ఇది జయంతి వ్రతం, సూర్యాస్తమయం అయిన తర్వాత పాటించవలసిన వ్రతం. ఇది ఈనాటి విశేషం. కృష్ణుడు జన్మించక పూర్వమే తనను అంతం చేసేటటువంటి శత్రువులను కలిగి ఉన్నాడు. అది శిశుపాలుడు, మేనమామ, జరాసంధుడు, దంతవక్త్రుడు, కంసుడు, ఎంతోమంది. దేవకీదేవికి కంసుడు స్వంత అన్న కాడు. ఇంతమందిని తాను పుట్టకంటే పూర్వమే తనకు శత్రువులుగా కలిగి ఉన్న ఆ కృష్ణుడు ఎలా బతికాడు, ఎలా పెద్దవాడయ్యాడు, అర్జునుడికి ఎలా గీతోపదేశం చేశాడు, మనకందరికీ ఎలా మార్గోపదేశం చేశాడు, ఇవన్నీ తెలుసుకోవడం కోసమే రేపు కూడా ఈ కృష్ణ జయంతిని నిర్వహించుకోవడంలో ఉన్న అంతరార్థం. ఉట్ల ఉత్సవం రేపు నిర్వహించడంలో ఉన్న ప్రత్యేకత ఇదే. తెలుసుకున్నాం. ఉపవాస వ్రతంతో కృష్ణ జయంతి వ్రతాన్ని పాటిద్దాం. మళ్ళీ రేపు కృష్ణ స్మరణతో కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శ్రీకృష్ణ శరణం మమ. కృష్ణం వందే జగద్గురుం.